నంద్యాల శ్రీ ప్రధమనందీశ్వర స్వామి దేవాలయంలోని కార్తీక మాసం సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన భక్తులు. ఈ సందర్భంగా భక్తుల కోసం ప్రతినిత్యం అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. నంద్యాల పట్టణంలోని ఉన్న ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు కావాలని వారిని ప్రతిరోజు వారితో అన్నదాన కార్యక్రమం ప్రారంభించడం జరుగుతుందని దేవాలయ కమిటీ అధ్యక్షుడు చలం బాబు ఆధ్వర్యంలో అభివృద్ధి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ సందర్భంగా భక్తుల కోసం అన్నదాన కార్యక్రమాన్ని వికలాంగుల అధ్యక్షుడు రమణయ్య, పట్టణ ప్రముఖులు అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నంద్యాల పట్టణంలో వెలసిన శ్రీ ప్రధమనందీశ్వర స్వామి దేవాలయం రోజు రోజుకు అభివృద్ధి చెందుతుందని, పట్టణంలో ఉన్న వ్యాపారస్తులు, ప్రజానికం, నాయకులు అభివృద్ధికి సహకరించాలని, అదేవిధంగా ఆలయ అధ్యక్షుడు చలం బాబు అభివృద్ధికి కృషి చేయటం అభినందనీయమని, దేవాలయానికి మా వంతు సహకారాలు అందిస్తామని తెలిపారు. అనంతరం ముఖ్య అతిథులను ఆలయ మర్యాద పూర్వకంగా వారిని ఘనంగా సత్కరించడం జరిగింది.
వేస్ట్ ఏదైనా ఉంటే పక్కకి కింద పడేయకుండా సైడ్ సైడ్ ఉంచుకోండి. మిగిలిన తర్వాత అన్ని డస్ట్బిన్లో వేయండి. దయచేసి ప్లేట్లను డస్ట్బిన్లో వేయరాదు, శుభ్రంగా కడిగి పోవాలి.
నమస్కారం. కార్తీక మాసం ప్రథమనందీశ్వర దేవస్థానం నందు ఈరోజు పదమూడవ రోజు అన్నదాన ప్రసాద వితరణ కార్యక్రమాన్ని ఈ దేవస్థానం మాజీ చైర్మన్లు ఆలపాటి రాజశేఖరు, రమిస అరవింద ప్రసాద్, ప్రసాద్ టీవీ ప్రసాద్ తదితరులుతో పాటు వికలాంగుల సంక్షేమ సంఘం నాయకులు రమణయ్య, యువాటి కిషోరు తదితరులు, రామయ్య తదితరులు వచ్చి బాలచంద్రుడు ఈరోజు వచ్చి ప్రారంభించడం జరిగింది.
కిషోర్ రామయ్య బాలచంద్ర
ఈ విధంగా దాతల సహకారంతో ఈ అన్నదాన కార్యక్రమాన్ని గత నాలుగు సంవత్సరాలుగా నిర్వహిస్తూ వస్తున్నాము. దాతల సహాయ సహకారాలు, పరమేశ్వరుని ఆశీస్సులతో మరింతగా సేవ చేసడానికి మేమందరం ఎల్లవెల్లలా ముందుంటామని తెలియజేసుకుంటున్నాము. ఓం నమః శివాయ.
మాసం సందర్భంగా ప్రథమనంది దేవస్థానం నందు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం ఎంతో సంతోషించదాయకం. ఈ అన్నదాన కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వాములు చేసినందుకు మా సోదరుడు చలంబాబు గారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈశ్వరుని అనుగ్రహం వలన భక్తాదులు అందరూ కూడా అన్నప్రసాదాలు స్వీకరించి దాన్ని వేస్ట్ చేయకుండా జాగ్రత్తగా అన్నప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాను.
ఈశ్వరాయ నమః. నేను ఇంతకుముందు రెండు వేల పద్నాలుగు నుంచి చైర్మన్గా ఉన్నాను. అప్పుడు ఆ బండ సత్తా ఇచ్చినాము. అప్పుడు అభిషేకానికి నీళ్లు బిందెలతో తీసుకుపోయేవాళ్ళు. ఆ గుడిపైనే ట్యాంక్ పెట్టించి పైప్ లైన్ ఇచ్చి అని చేసినాము. ఇంకా లాస్ట్లో నా చిన్న చిన్న పనులన్నీ దండిగా చేయించినాము. లాస్ట్లో లెట్రిన్ బాత్రూమ్ నాలుగు కట్టించినాము. మా మా చేతన కాడికి మేము చేసినాము, ఇతరులతో చేయించినాము.
ఇప్పుడు చలంబాబు గారు వచ్చారు. ఆయన బాగా స్టార్ట్ చేస్తున్నాడు. దేవుని దయ వల్ల ఆయన అన్ని బాగా చేయాలని కోరుకుంటున్నాను.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital K M Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత ఏడు సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత ఆరు నెలలకు రెండవ స్కేలింగ్ లో యాభై శాతం మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్లు, రెండు వరుసల్లో పళ్లు, ఎత్తుపళ్లు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత O P. K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers zero eight five one four three one four eight five six and double nine five nine one five three double zero five.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.